ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు ముచుకుందుడు శ్రీకృష్ణుని స్తోత్రము చేయుట ధ్యాన మంత్రము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఈశ్వర, స్త్రీ పురుషులు నీ మాయలో చిక్కి నిన్ను సేవింపరు. ధనమునందు గృహాదులందు గల తామస సుఖమునందు ఆసక్తి కలిగి వారు వంచితులు అవుతున్నారు. ఓ స్వామి, గొర్రె చక్కగా పెరిగిన గడ్డిని చూసి అపేక్షపడి దాని వలన జరిగే హానిని తెలుసుకోలేక తినాలని భావించి వెళ్ళి నూతిలో పడుతుంది. అదేవిధంగా అనేక జన్మలలో తిరుగాడుచు తన పుణ్యకర్మల చేత కర్మభూమి యందు మానవుడై పుట్టి కూడా మూఢుడై నీ చరణాలయందు భక్తి కుదరక సంసార వాంఛలలో పడుతున్నాడు. స్వామి, భార్యలు, బిడ్డలు, ధనములు వీటి యందు అపేక్షతో ఉండి రాజభోగాలలో మదమత్తుడనై మానవ దేహమునందు ఆసక్తి కలవాడనై ఉండి వ్యర్థంగా చాలా కాలాన్ని గడిపివేశాను. స్వామి, జడమైన కుండతోనూ గోడతోనూ పోల్చదగిన దేహంలో ప్రవేశించి నేను రాజును అని రథ గజ తురగ పదాది బలములను చూసి విర్రవీగుతూ నిన్ను తెలుసుకోలేని తెలుసుకోలేని కారణంగా భోగాల్లో తిరుగులాడుతూ ఉండిపోయాను. ఓ కృష్ణ, పాము పొంచియుండు ఎలుకను మెలకువతో పట్టునట్లుగా నానావిధ వస్తువుల యందలి వాంఛ చేతను లోభగుణం చేతను అధికమైన ఇచ్చగల వానిని యముని ఆకృతిలో నీవు అప్రమత్తతో సమయం రాగానే హరి హరివే హరిస్తావు. ఈశ్వర, రాజు అనే పేరును వహించి ఏనుగులు రథములు మొదలైన వాని చేత సేవింపబడిన దేహము కాలగతిలో భయంకరమైన మృగముల చేత భక్షించబడేదిగా, పురుగుల చేత కుళ్ళిపోయేదిగాను ఉండి భస్మమైనప్పుడు చివరకు బూడిదగా మిగులుతుంది. సకల దిక్కులను జయించిన తన తోడి వారందరూ శ్లాఘించుచుండగా మనోజ్ఞమైన సింహాసనమెక్కి చక్రవర్తిత్వం వహించిన సార్వభౌముడైనప్పటికీ కామవాంఛలయందు ఆసక్తిని చూపుతాడు గాని నిన్ను అన్వేషించేందుకు ఆసక్తి చూపడు. ఈశ్వర, మానవుడు మనస్సును స్వాధీనం చేసుకొని భోగాలను కాదనుకొని ఇంద్రియ మదములను అడచి జితేంద్రుడై తపస్సు చేసి కూడా అజ్ఞానంతో ఇంద్ర పదవిని కోరుతాడు కానీ నీ అమృత పదమును కోరడు. ఓ కృష్ణ, శ్రీకృష్ణ, సంసారంలో వర్తించు మానవునకు నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే సంసార బంధాలు సడలుతాయి. బంధములు వీడిన మాత్రం చేతనే సత్పురుషుల సాంగత్యం కలుగుతుంది. సత్పురుషుల సాంగత్యం వల్ల నీ యందు భక్తి కుదురుతుంది. తద్వారా నీ సేవా విశేషం వల్ల ముక్తి కలుగుతుంది. నాకు సత్పురుష సాంగత్యం కలగడానికి మునిపే రాజ్యబంధం నిర్మూలనం అయిపోయినది. అది నీ అనుగ్రహమే కదా. ఇక నీ సేవ తప్ప మరింకేమి నాకు అక్కర్లేదు.
విజ్ఞుడు, ముక్తినిచ్చే నిన్ను కొలిచి తిరిగి ప్రతిబంధకాలైన విషయాలను కోరడు కదా. కాబట్టి రజస్సు, తమస్సు, సత్వం అనే గుణముల సంబంధం వలన కలిగే సంపద, శత్రు మరణము, ధర్మాది విశేషాలన్నింటినీ విడిచిపెట్టి ఈశ్వరుడు, విజ్ఞాన గనుడు, నిరంజనుడు, నిర్గుణుడు, అద్వయుడు, పరమ పురుషుడవైన నిన్ను ఆశ్రయిస్తున్నాను. బహుకాలం కర్మ ఫలాలను కోరుతూ ఉన్నందున వాని అందలి అపేక్ష చేత సంతోషిస్తూ ఆశను ఎడబాయకున్నాను. విరోధులైన శత్రువుల ఆరింటిని ఇంద్రియాలను జయింపలేని నాకు శాంతి ఎక్కడిది? తాపత్రయాగ్ని చేత విపత్తును పొందినవాడను. ఇట్టి నన్ను నిర్భయునిగా చేసి కాపాడు అని వేడుకొనుచున్న ముకుందునితో శ్రీకృష్ణుడు ఇట్లా పలికాడు. ఓ రాజశ్రేష్ఠుడా, నీవు మంచి బుద్ధి కలవాడవు. పూర్వం కూడా నీ ప్రవర్తనలో కోరికలకు చిక్కక ఉన్నావు. అందువలన అది నీకు శుభాన్ని చేకూరుస్తుంది. నిర్మలమైన మనస్సుతో నన్ను సేవించు వారికి సంసార బంధములు కలగవు. కనుక నీకు నాపై అచంచల భక్తి కలుగుతుంది. కనుక నీవు రాజ్యపాలనము చేయుము, మానవలసిన పని లేదు. ఓ రాజా, పూర్వము నీవు రాజధర్మంలో ప్రవర్తిస్తూ వేటాడయందు వేడుకతో అనేక మృగములను వధించావు. కనుక తపస్సు చేసి ఆ పాప కర్మ వలన దోషాన్ని ముందుగా పోగొట్టుకో. తదుపరి జన్మయందు సర్వ ప్రాణులయందు సమభావం కల బ్రాహ్మణ శ్రేష్ఠుడవై పుట్టగలవు. అప్పుడు నన్ను చేరగలవని సెలవిచ్చి పంపగా హరికి ప్రదక్షిణం చేసి నమస్కరించి గుహ నుండి ముచుకుందుడు బయటకు వచ్చాడు. అల్ప పరిమాణంతో ఉన్న మనుష్యులు, పశువులు, వృక్షములు, లతలు వీటిని చూసి కలియుగం రాబోతుందని అనుకున్నాడు. ఉత్తరపు దిక్కుకు తిరిగి తపస్సునందు బుద్ధిని నిలిపి సంశయాలు విడిచిపెట్టి ఎవరితోటి సాంగత్యం లేనివాడై శ్రీ మహావిష్ణువు నందు బుద్ధిని నిలిపి గంధమాదన పర్వత ప్రాంతానికి వచ్చాడు. అక్కడ నుండి నరనారాయణ నివాసమైన బదరిక ఆశ్రమానికి పోయి శాంతిని వహించి హరిని ఆరాధించసాగాడు. ఈ విధంగా ముచుకుందుడు శాంతచిత్తుడై హరిని ప్రార్థించసాగాడు. ఇలా ఆ ముచుకుందుని వీడ్కొల్పి అరవిందముల వంటి నేత్రములు గల ఆ కృష్ణుడు దిగంతరాలన్నీ అవిచ్ఛిన్నంగా వెలుగొందే తేజంతో తిరిగి మధురా పట్టణానికి వచ్చాడు. అక్కడ మధురా పట్టణాన్ని చక్రాకారంలో చుట్టుముట్టి ఉన్న కాలయవనుని సైన్యాన్ని తన కీర్తి పెంపొందే విధంగా సంవరించాడు. ఇలా మ్లేచ్చులను సంవరించి మథురా నగరంలో గల గోధాన్య వాహనాది రూపమైన ధనాన్ని ద్వారకా పట్టణానికి పంపే ఏర్పాటు చేశాడు. వాటిని తీసుకొని వెడుతున్న సమయంలో ఇరవై మూడు అక్షౌహిణుల సేనలతో జరాసంధుడు మథురా నగరం మీదికి తిరిగి దండెత్తి వచ్చాడు. అతని యొక్క గుర్రాల సమూహం యొక్క గిట్టల వల్ల రేగునట్టి ధూళి మేఘ సమూహంలా ఉంది. మదం చేత మనోజ్ఞములైన ఏనుగుల చెక్కిళ్ళ మదపు దారలు జలధారల వలె ఉన్నాయి. కదులుతున్న రథచక్రాల ధ్వని ఉరుముల శబ్దం వలె భయంకరంగా వినవస్తున్నాయి.
నిశితమైన శస్త్రాస్త్రముల కాంతులు మెరుపుతీగల వలె ఉన్నాయి. అతని సైన్యం శత్రురాజుల ప్రతాపమనే అగ్నిని చల్లార్చడానికి వచ్చిన వానకాలంలా కనిపిస్తుంది. ఇలా విడిది చేసి ఉన్న జరాసంధుని సేనను చూసి బలరామకృష్ణులు యుద్ధ ప్రయత్నం మాని సామాన్య మానవులు భయపడినట్లుగా నటిస్తూ తమ తమ ముందర ఉన్న ధనమంతా వదిలివేశారు. కార్యశూరులైన వారిరువురు మెత్తని తామరల వంటి పాదాలతో భయంకరమైన అడవులలోకి పరిగెత్తసాగారు. ఇలా పరిగెడుతున్న కృష్ణ బలరాములను చూసి వారి నిజ ప్రభావాన్ని ఎరుగక పరిహసించసాగాడు జరాసంధుడు. ఓ యాదవంశ వీరులారా, ఎందుకు తొందరపడి పారిపోతారు? ఇలా పారిపోయినంత మాత్రం చేత నేను మిమ్ములను విడిచిపెట్టిపోను. భూమిలో దాగిన, ఆకాశానికి ఎగిరిన, సముద్రంలో మునిగిన వరహ వామన మత్స్యావతారములు మిమ్మల్ని వెంబడించి తప్పక చంపుతాను అని పలుకుతూ బాహుబల సంపన్నుడైన మగధ భూపతి తన సేనలతో కూడి రామకృష్ణుల వెంట తరుముతూ వెళ్ళసాగాడు. చాలా దూరం పరిగెత్తిన రామకృష్ణులు సేద తీర్చుకునేందుకు ఒక గిరిని అధిరోహించారు. ఆ గిరి అధికంగా వానలు కురిపించిన ఇంద్రుని విశేష కృపచే పదకొండు ఆమడల పొడవుతో అంతే వెడల్పుతో ఉండి ప్రవర్షణమనే పేరును కలిగి ఉంది. అంతటా జరాసంధుడు ఆ కొండ చుట్టూ తన సేనను ఆవరించుకున్నట్లు చేసి కోపము అతిశయించుచుండగా బలరామకృష్ణులను పట్టుకునేందుకు ప్రయత్నించాడు. అయినా వారు కనబడలేదు. దానితో విచక్షణ లేని పూర్ణ కోపంతో ఆ కొండ గుహలలో, చరియల్లో, శిఖరములలో ఎండు కట్టెలు పేర్చి నిప్పును రగిలించవలసిందిగా సేవకులను ఆజ్ఞాపించాడు. ఇలా జరాసంధుని అనుచరుల చేత రగిలింపబడిన నిప్పు కార్చిచ్చుగా పరిణమించింది. పొగలు పైకి ఎగుస్తూ ఉంటే దాని వెంట నిప్పురవ్వలు బయలుదేరాయి. దానితో మినుగురుల గుంపుల వలె ఆరంభమైన మంటలు భగభగమనుచు బ్రహ్మాండాన్ని నింపివేస్తున్నట్లుగా కనబడసాగాయి. ఆ మహాగ్ని గుహలయందు, చెరులయందు, శిఖరములయందు వృక్షాలను, తీగలను, పొదలను అంటుకొని జ్వలించసాగింది. ఆ మంటలు చిగురుల వలెను, నిప్పు రవ్వలు పువ్వులుగాను, పొగల సమూహం పెద్ద పెద్ద కొమ్మలుగాను కనిపిస్తూ ఉంటే ఆ అగ్ని మహావృక్షంలాగా ఆకాశాన్ని అంటుతూ వ్యాపించింది. దురుసైన వాయువు చేత, పొడవైన కొరవి కట్టెల ప్రోగుల చేత దేవతా విమానాలు కనిపించడం లేదు. ఆకాశ సంచారులు నానా విధాలుగా ఉన్న నిప్పు రవ్వలను చూసి నక్షత్రములేమో అని భ్రమిస్తున్నారు. సరస్సులలో నీరు కాగసాగింది. అధికములైన మంటల చేత మండుతున్న తక్కోలపు చెట్లు, చందనపు చెట్లు, అగరు చెట్లు, కర్పూరపు చెట్లు యొక్క వాసనల చేత ఆకాశ మండలమంతా పరిమళ భరితంగా ఉంది. భయంకరమైన మంటల సమూహంతో కాలిపోతున్న వెదురు పొదల నుండి పుట్టిన చిటచిట ధ్వనులు అన్ని దిక్కులలో వ్యాపించాయి. భయాన్ని పుట్టించే విధంగా రాళ్ళు దొర్లి పడుట వల్ల పుట్టిన మహాధ్వని చేత ప్రాణి సమూహాలు మూర్ఛిల్లుతున్నాయి. దగ్ధమవుతున్న చెట్ల కొమ్మలలో పెట్టిన గూళ్ళలో ఉండి తపిస్తున్న పిల్లల ఎడబాటు వలన దుఃఖము చేత ఉండలేక వెళ్ళలేక పక్షి సమూహము కలత చెందసాగింది. తాము ధరించిన నెమలి ఈకలకు మంటలు తగులగా అడవి జాతికి చెందిన స్త్రీలు సెలయేళ్లను ఆశ్రయించారు. ఆ అగ్ని అనేక మృగముల జంటలను దహించి వేసింది. ఆ సమయంలో ఏకాదశ యోజనముల పొడవు గల శైల శిఖరం నుండి బలరామకృష్ణులు ఇరువురు వేగంతో తమ లీల చేత ఎవరికీ కనబడకుండా శత్రుసేనల వెలుపలికి దూకారు. ఈ విధంగా బలరామకృష్ణులు శత్రువులను మోసపుచ్చి సముద్రము అగర్తగా గల ద్వారకా పట్టణానికి చేరుకున్నారు. జరాసంధుడు వారు దగ్ధమయ్యారని ఎంచి తన సేనలతో మగధ దేశానికి వెళ్ళిపోయాడు అని చెప్పి శుకమహర్షి ఇంకా ఇట్లా అన్నాడు. తర్వాతి భాగంలో రుక్మిణీ కళ్యాణ కథ ప్రారంభము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.